Hello friends, welcome to Mythri 's world. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. రోజులాగే ఈరోజు కూడా హాట్ వాటర్తో నా డే మొదలైపోయింది. తర్వాత నేను ఈరోజు జీరా వాటర్ తీసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ప్రోటీన్ దోశ అండి. దానికోసం ముందు రోజు రాత్రి నేను ఒక కప్పుతో పెసర్లు, అదే కప్పుతో శనగపప్పు, అదే కప్పుతో మినపప్పు కూడా వేసి ఒక స్పూన్ మెంతులు వేసుకొని రాత్రి నానబెట్టుకోవాలి. మర్నాడు ఉదయం వీటిని మనము మిక్సీ పట్టుకోవాలండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ పప్పుల్ని వేసి సరిపడా అన్ని పచ్చిమిర్చిని, తర్వాత కొద్దిగా ఉప్పుని, జీలకర్ర కూడా వేసుకొని మనం వీటిని మిక్సీ చేసుకోవాలి. ఇలా గంట జరలాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మనం రెండు గరిటెలుగా ఈ పిండిని వేసుకొని మనం దోశలాగా వేసుకోవాలి. తర్వాత నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకోవాలండి. ఇది రెండు పక్కలు కూడా కాల్చుకోవాల్సి వస్తుంది. ఒకవైపు బాగా కాలిన తర్వాత తిప్పి మరోవైపు కూడా వేసుకొని ఇది కూడా బాగా కాల్చుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఇది అండి. కొబ్బరి చట్నీతో తీసుకున్నాను నేను. తర్వాత లంచ్లోకి వెజిటబుల్ రైస్ చేస్తున్నాను. దానికోసం ముందుగా ప్రెషర్ ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత బీన్స్ వేసుకోవాలి, కొన్ని క్యారెట్ ముక్కల్ని, అలాగే కరివేపాకును కూడా వేసుకొని ఉల్లి తరుగు కూడా వేసుకొని కాసేపు ఫ్రై కానివ్వాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత మనము రైస్ని ముందుగానే కడిగి పక్కన పెట్టుకోవాలి. అవి కొద్ది కాసేపు నాననివ్వాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మరి కాసేపు ఫ్రై కానివ్వాలి. తర్వాత సరిపడేంత ఉప్పు వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకొని మనకు ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున నీటిని పోసుకోవాలి. తర్వాత ఈ నీరు బాగా మరిగిన తర్వాత అప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత విజిల్ తీసి చల్లారిన తర్వాత తీసి తీసి కావాల్సినంత కొత్తిమీర ఆకు వేసుకుంటే మనకు వెజిటబుల్ రైస్ రెడీ అయిపోయినట్టే. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజు నా లంచ్లోకి ఇదే. ఈరోజు ప్లేటింగ్ చూద్దాం రండి. రోజులాగానే ఈరోజు కూడా కీరా ముక్కలు, క్యారెట్ తీసుకోవట్లేదు ఎందుకంటే రైస్లో ఉంది కాబట్టి ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పెరుగు, తర్వాత కొద్దిగా మామిడికాయ పచ్చడి కూడా తీసుకున్నాను లైట్గా. తర్వాత ఈరోజు పన్నీర్ ఫ్రై చేసుకున్నాను ఎయిర్ ఫ్రైయర్లో. ఫ్రై చేయడం ఇంతకుముందు చూపించాను కాబట్టి ఇప్పుడు చూపించట్లేదు. అంతే అండి, ఇది నా లంచ్. తర్వాత డిన్నర్ వచ్చేసి ఈరోజు ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తీసుకున్నాను. అంతే అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.